తోడుగా ఉన్నాడు. కాబట్టి తల్లిదండ్రులు లేకపోయినా, ఇంకా బంధువులు లేకపోయినా, స్నేహితులు లేకపోయినా, కుటుంబ సభ్యులు లేకపోయినా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన సజీవుడు, ఆయన నిత్యుడగు దేవుడు. కాబట్టి ఎవ్వరు మనకు లేకపోయినా మరి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. తల్లిదండ్రులు లేకున్నా, మరి కుటుంబ సభ్యులు లేకున్నా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం భయపడకూడదు, దిగులు పడకూడదు. అందుకని చెప్తా ఉన్నాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చిన వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. దేవుడు మనల్ని మర్చిపోడు, ప్రతి క్షణం మనతోటే ఉంటాడు. కాబట్టి దేవుడు మనతోనే ఉన్నాడు. అంతేకాకుండా ఇదే అధ్యాయంలో, చూడుము నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారము నిత్యము నా ఎదుట ఉన్నవి. కాబట్టి దేవుడు తన అరచేతుల మీద మనం చెక్కినాడు. మన ప్రాకారం అంటే దేవుని ఎదుటే ఉన్నాయట, నిత్యము దేవుని ఎదుటే. మన ప్రాకారం అంటే మన చుట్టూ, ఈ చుట్టూ అంతా దేవుని ఎదుట మనం కనపడేవారుగా ఉంటాం. తర్వాత కీర్తన 125లో దేవుని మాట ఏంటంటే గొప్ప మాట, యెహోవా యందు భయభక్తులు గలవారు ఎట్లా ఉంటారట? నిత్యము నిలుచు సియోను కొండ వలె ఉంటారు. అంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మనము ఆ రీతిగా ఉంటాం. కీర్తన 125లో యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండ వలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. కాబట్టి ఇక్కడ దేవుని మాట ఏంటంటే, దేవుని యందు నమ్మిక ఉంచితే మనల్ని స్థిరంగా ఉంచుతాడు దేవుడు. గాలి వచ్చినా, తుఫాన్ వచ్చినా, అనారోగ్యం వచ్చినా, బలహీనత వచ్చినా ఎట్లా ఉంటాం మనము? మనము సియోను కొండ వలె స్థిరంగా ఉంటాం. యెహోవా యందు నమ్మిక ఉంచేవారు. మనం ఈ సందర్భంలో దేవుని యందు నమ్మకం ఉంచాలా? ఎవరు మనతో లేకున్నా, బంధువులు లేకున్నా, మిత్రులు లేకున్నా, తల్లిదండ్రులు లేకున్నా, సహోదరులు లేకున్నా, కుమారులు లేకున్నా, దూరంగా ఉన్నా, ఎవ్వరు మనతో లేకున్నా కూడా మనం భయపడొద్దు, దిగులు పడొద్దు. ఎందుకంటే దేవుడే మనతో ఉన్నాడు. ఆయన అగ్నిస్తంభంగా ఉన్న దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి, మేఘస్తంభంగా ఉన్న దేవుడు, మనల్ని మరిచే దేవుడు కాడు. కీర్తన 125లో యెహోవా యందు నమ్మిక ఉంచేవారు, మనం నమ్మకం ఉండాల, నమ్మకం ఉంచాల దేవుని యందు. కదలక నిత్యం నిలుచు సియోను కొండవలే ఉంటారు. మనం స్థిరంగా ఉంటాం, కొండవలే ఉంటాము. ఎంత గాలి వచ్చినా, తుఫాను వచ్చినా ఆ కొండకేం కాదు. ఇంకా దేవుడు చెప్తా ఉన్నాడు, ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు దేవుడు మన చుట్టూ ఉంటాడట. పర్వతములు, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నాయి. ఆ పర్వతాలు ఏం చేస్తాయి? ఆ యెరూషలేము కాపాడుతాయి శత్రువుల నుంచి, దండయాత్రల నుంచి, గాలుల నుంచి. కాబట్టి ఆ రీతిగా దేవుడు మనకు పర్వతములున్నట్టు దేవుడు మన చుట్టూ ఉన్నాడు. ఆయన మన చుట్టూ కొండవలె ఉన్నాడు. కాబట్టి దేవుని మీద నమ్మకం ఉంచాలా. యెరూషలేము చుట్టూ పర్వతములు ఎట్లా ఉన్నాయో దేవుడు అట తన ప్రజల చుట్టూ ఉంటాడు, తన ప్రజల చుట్టూ. కాబట్టి మన చుట్టూ దేవుడు ఉన్నాడు కనుక మనం భయపడకూడదు, దిగులు పడకూడదు, జడియకూడదు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? నిత్యము మన చుట్టూ ఉన్నాడు కనుక మనము భయపడకూడదు. చివరిగా ఒక మాట చూసుకొని మనం ముగించుకుందాము. మరి కీర్తన 139లో దీంట్లో దావీదు యొక్క అనుభవం చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. అంటే మనం పరిశీలిస్తా ఉన్నాడు దేవుడు, మన చుట్టూ ఉన్నాడు, పర్వతం వలె మన తోడుగా ఉన్నాడు. అంటే మనల్ని పరిశీలన చేస్తా ఉన్నాడు. నీవు కూర్చుండుట, నీవు లేచుట నాకు తెలియను, నీకు తెలియను అని చెప్తూ వచ్చినాడు. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించుచున్నావు, నా నడకను పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. అంతేకాకుండా నా చర్యలన్నిటినీ బాగుగా తెలుసుకొని ఉన్నావు. అంతేకాకుండా 5వ వచనంలో వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. కాబట్టి భయపడకూడదు. ఎట్లున్నాడట దేవుడు? పర్వతములు యెరూషలేము చుట్టూ ఉన్నట్టు మరి మీ చుట్టూ ఉన్నాడు, మీ ఇంటి చుట్టూ ఉన్నాడు. తర్వాత మరి వెనుకను ముందును ఆవరించి ఉన్నాడు. దావీదు చెప్తా ఉన్నాడు, వెనుకను ముందును ఆవరించి ఉన్నాడు. తన ప్రజల చుట్టూ పర్వతములు ఉన్నట్టుగా ఉన్నాడు, వెనకను ముందును ఆవరించి ఉన్నాడు. ఇంకేంటంటే నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. దేవుని కనిపించి కనపడిన హస్తము మన మీద ఉంచినాడట. కీర్తనలు 139 5వ వచనంలో వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. కాబట్టి దేవుని చెయ్యి మన మీదనే ఉన్నది. వెనుకను ముందును ఆయన మనల్ని ఆవరించి ఉన్నాడు. అంతేకాకుండా యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు మన చుట్టూ ఆయన పర్వతము అనే కంచ, కాపుదల, భద్రత మనకి ఇస్తా ఉన్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్టు మన చుట్టూ ఆయన ఉన్నాడు, ఆ పర్వతం వలె. కాబట్టి మనము భయపడకూడదు, దిగులు పడకూడదు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.